Hi viewers, welcome to Yours Media. నేను మీ Mahesh. A P EAPCET two thousand twenty five కౌన్సిలింగ్లో భాగంగా సెకండ్ ఫేజ్, అదేనండి ఫైనల్ ఫేజ్ రిజల్ట్స్ అనేవి రిలీజ్ అయ్యాయి. అందరు చాలా ఖుషి ఖుషి హ్యాపీగా ఉన్నారు, కామెంట్స్లో మొత్తం మోగిస్తున్నారు. ఈ వీడియోనే కాదు, నా పాత వీడియోస్ చాలా వీడియోస్ అన్నిటికీ కామెంట్స్ వస్తున్నాయి, నోటిఫికేషన్ వస్తున్నాయి అనమాట. సో మీ అందరు హ్యాపీగా ఉంటూ నాకైతే కావాలన్నమాట. Anyway happy for that and congratulations, all the best. ఇక వివరాల్లోకి వెళ్ళగా మీకు డౌట్స్ ఏంటంటే, కాలేజ్ మార్పు రాలేదు, నేను మళ్ళీ రిపోర్టింగ్ చేయాలా? కాలేజ్ చేంజ్ అయింది, మళ్ళీ రిపోర్టింగ్ చేయాలా? బ్రాంచ్ చేంజ్ అయింది, మళ్ళీ రిపోర్టింగ్ చేయాలా? అండ్ నాకు వచ్చిన కాలేజ్ ఇష్టం లేదు. ఈ డౌట్స్ గురించి మనం డిస్కస్ చేద్దాం. సో ముందుగా కాలేజ్ మారలేదు అంటే మీకు ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ ఏ కాలేజ్ అయితే ఉందో ఆ కాలేజే మీకు ఉంది. మీ డౌట్ ఏంటి, నేను ఆ కాలేజ్ నేను మళ్ళీ సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో పెట్టలేదు కదా, నాకు మళ్ళీ ఎందుకు ఆ కాలేజ్ ఇచ్చారు అంటే సింపుల్ అమ్మ, మీకు సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో ఏ కాలేజీలో సీట్ అలాట్మెంట్ అవ్వలేదు అంటే ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో మీరు సెల్ఫ్ రిపోర్టింగ్ చేసి ఉంటారు కాబట్టి అండ్ అదేవిధంగా కాలేజ్ రిపోర్టింగ్ చేసి ఉంటారు కాబట్టి ఆ సీట్ మీకు ఉంటుంది. అంటిల్ అన్లెస్ మీకు ఆ కాలేజ్ అస్సలు ఇష్టం లేకపోతే ఆ కాలేజ్ కన్నా ఇంకా బెటర్ కాలేజ్తో పాటు ఇంకొన్ని చిన్న చిన్న కాలేజ్కు యాడ్ చేసుకోవాలి. ఓకే, ఆ కాలేజ్ అసలు వద్దు అనుకున్నప్పుడు అలాంటి సినారియోస్ మాత్రమే మనకి వేరే కాలేజ్ అలాట్ అవుతుంది అనమాట. సో మీకు అలాట్ అవ్వలేదు are me college second phase counselling ఏ కాలేజ్ చేంజ్ అవ్వలేదు అంటే మీకు ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ సీట్ అనేది ఉంది. సో మీరు అక్కడే జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ పరంగా ఉంటుందా లేదనేది ఎలాంటి అప్డేట్ అనేది లేదు. ఇక్కడ సీట్స్ ఏవైతే వేకెన్సీస్ ఉంటాయో దాన్ని బట్టి మనకి అప్డేట్ వస్తుంది అనమాట, ఉంటుందా లేదనేది. ప్రజెంట్ అయితే మీరు ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ కాలేజ్కి వెళ్ళి మీరు క్లాస్ అయితే అటెండ్ అవ్వండి, టైం వేస్ట్ చేసుకోవద్దు, సరేనా? ఇకపోతే మళ్ళీ రిపోర్టింగ్ చేయాలా? మీకు ఎవరైతే రిపోర్టింగ్ చేయాలని అడుగుతున్నారో మీకు ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో రిపోర్టింగ్ చేసి ఉండి మీకు కాలేజ్ చేంజ్ అవ్వకపోయి ఉంటే, బ్రాంచ్ కూడా చేంజ్ అవ్వకుండా ఉండి ఉంటే మీరు మళ్ళీ రిపోర్టింగ్ చేయాల్సిన అవసరం లేదు. మీకు కాలేజ్ చేంజ్ అయ్యి లేదా బ్రాంచ్ చేంజ్ అయితేనే మీరు మళ్ళీ వెళ్ళి రిపోర్టింగ్ చేయాలి. సపోజ్ మీకు మహేష్ ఇంజనీరింగ్ కాలేజీలో ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో ఈసీ వచ్చింది, సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో త్రిబుల్ ఈ వచ్చింది అనుకోండి, మళ్ళీ మహేష్ ఇంజనీరింగ్ కాలేజీకి వెళ్ళి రిపోర్టింగ్ చేయాలి, ఎందుకు బ్రాంచ్ చేంజ్ అయింది కాబట్టి. లేదా Yours Media ఇంజనీరింగ్ కాలేజీలో సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ సీట్ వచ్చిందనుకోండి, మళ్ళీ ఆ కాలేజీకి వెళ్ళి రిపోర్టింగ్ చేయాలి. ఈ రెండు కాలేజీలు లేవు, మీరు పొరపాటున రిపోర్టింగ్ చేయాలంటే ఉండదు. ఓకే, అది నేను మీ ఎగ్జాంపుల్ కోసం చెప్పాను. మళ్ళీ మీరు కామెంట్స్ అడుగుతారు, అన్న ఎంసెట్ కోడ్ ఏందన్న మహేష్ ఇంజనీరింగ్ కాలేజ్ అని. నెక్స్ట్ డౌట్ ఏంటంటే, ఈ కాలేజ్ నాకు అస్సలు ఇష్టం లేదు, ఈ కాలేజ్ నేను జాయిన్ అవ్వను, నాకు వద్దు ఈ కాలేజ్. సో ఎవరైతే నాకు వద్దు అనుకుంటున్నారో వాళ్ళకి నేను ఒకటే చెప్తాను, మీరు పెట్టుకున్న వెబ్ ఆప్షన్సే కావి, వేరే వాళ్ళు ఎవరు పెట్టలేదు కదా. మీరు ఆచి తూచి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి కదా. If in case మీరు వెబ్ ఆప్షన్స్లో మిస్టేక్ చేశారు, ఎనీవే అయిపోయింది, ఇప్పుడు మనం దాని గురించి డిస్కస్ చేసుకోను లేదా దాని గురించి ఆలోచించో టెన్షన్ పడి టైం వేస్ట్ కాబట్టి మీరు వెళ్ళి రిపోర్టింగ్ చేయండి. మీకు నచ్చినా నచ్చకపోయినా రిపోర్టింగ్ చేయండి. అంటిల్ అన్లెస్ వాళ్ళు మీకు సర్టిఫికేట్స్ ఇవ్వమంటే అప్పుడు ఆలోచించండి. మీకు వచ్చిన కాలేజ్ నచ్చలేదనుకోండి, మీరు వెళ్ళి రిపోర్టింగ్ చేయండి. సర్టిఫికేట్స్ అడిగారు అనుకోండి, ఏం చెప్తారు, సార్ అలాట్మెంట్ ఆర్డర్లో ఒక సిక్స్త్ పాయింట్ ఉంది కదా సార్, not required to deposit original certificates in the college institutions at the time of admission ఉంది సార్, అందుకే మేము సర్టిఫికేట్స్ తెచ్చుకోలేదు సార్ అని చెప్పేసి వచ్చేయండి. కానీ రిపోర్టింగ్ చేస్తేనే మీ సీట్ అనేది ఉంటుంది. సో మరి ఏంటి రిపోర్టింగ్ చేసి వచ్చిన తర్వాత ఏం చేయాలంటే, రిపోర్టింగ్ చేసి వచ్చిన తర్వాత ఆల్టర్నేట్ ఆలోచించుకోండి. మీరు ఫైనాన్షియల్ స్టేటస్ పరంగా మీరు ఏంటి, మీరు డొనేషన్ కట్టగలరా, వితౌట్ డొనేషన్ కావాలా, లేదా మెరిట్ బేస్ మీద అడ్మిషన్స్ ఉంటాయా, ఏదైనా సరే మీకు వచ్చిన కాలేజ్ ఏంటి అనేది ఒకసారి ఆలోచించుకోండి. ఓకేనా? అది బెటరా కాదా, సో దానికన్నా బెటర్ కాలేజ్ ఏమొస్తాయి, మీకు వచ్చిన కాలేజ్ కన్నా జస్ట్ ఒక్క స్టెప్ మాత్రమే బెటర్ కాలేజ్ అని అనుకుంటే దానికోసం seven point five lakhs eight lakhs పెట్టడం వర్త్ కాదు. ఇక్కడే మీరు స్కిల్స్ పరంగా లేదంటే ఎక్స్ట్రా క్లాసెస్ పరంగా మనకి చాలా కోర్సు ఉంటాయి, ఉడిమి అని ఇంకా చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి అన్నమాట. వాటన్నిటిలో కూడా మీరు కోర్స్ తీసుకొని మీ స్కిల్స్ని కూడా ఇంప్రూవ్ చేసుకోవచ్చు, అలా ప్లాన్ చేసుకోవచ్చు. అసలు కాలేజ్ నచ్చలేదు అనుకునే వాళ్ళకి మనం ఏదైనా సజెస్ట్ చేద్దాం, ఖచ్చితంగా నేను మీకు సపోర్ట్ చేస్తాను, don't worry ఆ విషయంలో. ఆల్టర్నేట్ చూస్తున్నాము, ఆల్టర్నేట్ అనుకుంటున్నాము అనుకున్నప్పుడు సర్టిఫికేట్స్ వాళ్ళకి ఇవ్వాలా లేదని ఆలోచించుకోండి. ఓకేనా? బట్ రిపోర్టింగ్ అయితే చేయండి. మరి వాళ్ళు అడిగితే ఏం చేయాలంటే సింపుల్ ఒకటే చేయండి, సార్ మాకు అక్కడ ఎక్కడ సర్టిఫికేట్స్ తెచ్చుకోమని చెప్పలేదు కదా సార్, అందుకే మేము తెచ్చుకోలేదు, నేను రేపు వచ్చి రిపోర్టింగ్ చేస్తాను, నాకు ఓకే, నాకు నచ్చింది సార్, సూపర్ ఉంది సార్, ఏముంది సార్ బిల్డింగ్ అసలు, అబ్బా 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 ఎక్సలెంట్ సార్, అసలు క్లాస్ రూమ్ చాలా బాగుంది సార్, అట్మాస్ఫియర్ అయితే బా సూపర్ సార్ అని చెప్పండి. అప్పుడు ఓకే వీళ్ళకి నచ్చింది అనుకుంటారు. అంతేగాని ఏ బేబే లేదు సార్ ఇది పిచ్చి కాలేజ్, ఈ కాలేజ్ నాకు వద్దు అనుకున్నాను అనుకోండి, వాళ్ళు యాక్సెప్ట్ చేయరు మీ రిపోర్టింగ్, ఎందుకు అనవసరంగా. ఓకే, కొన్ని కొన్నిసార్లు తగ్గాలి మనం. ఓకే, మనమే తగ్గి మనమే వాళ్ళని పొగడాలి, పొగిడి మన అడ్మిషన్ కన్ఫర్మ్ చేసుకొని అప్పుడు మనం ఏంటా వేరే కాలేజ్ ఏందని చూసుకోవాలి. నేను జస్ట్ చెప్తున్నా ఎగ్జాంపుల్, ఎందుకంటే మహేష్ ఇంజనీరింగ్ కాలేజ్ మీకు సీట్ వచ్చింది, మీకు ఫీ రింబర్స్మెంట్ రూపాయి కట్టాల్సిన అవసరం లేదు. మహేష్ ఇంజనీరింగ్ కాలేజ్ వద్దు, ఆ మహేష్ ఇంజనీరింగ్ కాలేజ్ బాగాలేదని చెప్తున్నారు అందరూ అని చెప్పి మీరు యువర్స్ మీడియా ఇంజనీరింగ్ కాలేజ్ కోసం వెళ్తారు. తీరా యువర్స్ మీడియా ఇంజనీరింగ్ కాలేజ్ వెళ్ళినా తెలుస్తుంది, అరే రెండు రెండేరా, యువర్స్ మీడియా ఇంతే ఉంది, మహేష్ ఇంతే ఉంది, రెండు కాలేజ్ ఇంతేరా, ఈ వేస్ట్ కాలేజీలు అని మీకు అర్థమైంది. ఏది అక్కడికి వెళ్ళిన తర్వాత ఎందుకు అంత బాధ? అది మీరు తీరా అక్కడికి వెళ్ళి మళ్ళీ బ్యాక్ వచ్చారనుకోండి మహేష్ ఇంజనీరింగ్ కాలేజ్కి, ఇక్కడ సీట్ ఏం పోతుంది, ఇక్కడ అక్కడ సీటు పోయినప్పుడు మళ్ళీ మీరు ఫీజు అనేది పే చేయాల్సి వస్తుంది. ఈ బాధ ఎందుకు? సో మీకు కమ్మగా మీకు ఫీ రింబర్స్మెంట్ ఉంది కాబట్టి వచ్చిన ఫీ రింబర్స్మెంట్ని కాపాడుకోండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీ రిప్లై అవ్వడానికి ట్రై చేస్తాను. If in case మీకు రిప్లై రాలేదనుకుంటే మన ఛానల్ వీడియోస్ ఉంటే చెక్ చేసుకోండి, లేదా వాట్సాప్ ఛానల్ మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను, అక్కడ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట.